నయాగరా వాటర్ ఫాల్స్ అందాలను వర్ణించడం ఎవరికీ సాధ్యం కాదు. ఎగ్జిబిషన్లలో వాటర్ ఫాల్స్ వాల్ పేపర్ చూస్తేనే ఎంతో ఆనందపడిపోతూ ఉంటాం. అటువంటిది నిజంగానే నయాగరా వాటర్ ఫాల్స్ మన కళ్ళెదుట ఉంటే ఆ ఆనందానికి హద్దే ఉండదు. విశాఖలోని ఓ ఎగ్జిబిషన్లో నయాగరా వాటర్ ఫాల్స్ చూడాలంటే ఈ వీడియో మొత్తం చూసేయండి. విశాఖ సాగర తీరంలో నయాగరా వాటర్ ఫాల్స్ ఏర్పాటైంది. సాగర తీరంలో నయాగరా వాటర్ ఫాల్స్ ఏంటని అనుకుంటున్నారా? సందర్శకులను ఆకట్టుకునేందుకు ఎగ్జిబిషన్ నిర్వాహకులు వినూత్న ప్రయోగం చేశారు. నూట యాభై అడుగుల ఎత్తు నుంచి నయాగరా వాటర్ ఫాల్స్ ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ నయాగరా వాటర్ ఫాల్స్ నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు. రెడ్డి గారు చెప్పండి, అసలు ఈ వాటర్ ఫాల్స్ ఏర్పాటు చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
ఇది భారతదేశంలో ప్రతిసారి విశాఖ నగరంలోనే ప్రప్రథమంగా విశాఖ నగర సాగర్ తీరాన ఏయూ గ్రౌండ్స్ లో మనం ప్రతి సంవత్సరం ఎగ్జిబిషన్ పెట్టాం ఆనవాయితీ. ఈ ఆనవాయితీలో భాగంగా దీనికి ముందు ఇక్కడ జలకన్య ప్రదర్శన మనం పెట్టాము, అది కూడా కంటిన్యూ అవుతుంది దీంతో పాటు. అదేవిధంగా ఇక్కడ మినీ కాశ్మీర్ కూడా పెట్టడం జరిగింది. అమెరికా, కెనడాలో ఉన్నటువంటి నయాగరా జలపాతాన్ని ఈ సాగర్ తీరానికి ఎదురుగా పెడితే బాగుంటుంది ఉద్దేశంతో చిన్నారి పిల్లల్ని అట్రాక్ట్ చేసే కోసం వారికి వేసవి హాలిడేస్, ఈ విపరీతంగా ఎండ ఉంటుంది, ఎండలో వాళ్ళకి కొంచెం చల్లదనంగా ఉండే విధంగా, ఎందుకంటే ఈ వాటర్ ఫాలో అయ్యేటప్పుడు కింద ఆ తుప్పర్లు పడుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సుమారుగా నూట ఎనభై అడుగులు పొడుగు, ముప్పై అడుగులు ఎత్తున ఈ ఈ నయాగరా ఫాల్స్ మనం ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది సుమారుగా విశాఖ నగర ప్రజలను కాకుండా విశాఖ నగరం అనేది ఒక టూరిస్ట్ హబ్. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ సముద్ర చూసేదాని కోసం కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రం సందర్శించడం కానివ్వండి, దేశ నలుమూల నుంచి సందర్శకులు వస్తూ ఉంటారు. వాటిలో భాగంగానే ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి, అదేవిధంగా కెనడాలో ఉన్నటువంటి ఈ నయాగరా వాటర్ ఫాల్స్ ని మనం చూపర్లకు ఆకట్టుకునే విధంగా ఇక్కడ తీర్చిదిద్దడం జరిగింది. ఇది సుమారుగా నలభై ఐదు రోజుల తర్వాత ఈ ఎగ్జిబిషన్ పునఃప్రారంభమవుతుంది ఈ రోజు నుంచే. ఈ ఎగ్జిబిషన్ ప్రవేశ రుసుము ఓన్లీ వంద రూపాయలు మాత్రం పెట్టడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ టైం మనం నూట యాభై రూపాయలు పెట్టడం జరిగింది. అది దాన్ని కుదించి, ఎందుకంటే వేసవి హాలిడేస్ కాబట్టి చిన్నారి పిల్లలందరూ కూడా వచ్చి ఆకర్షించగా వచ్చి, ఎందుకంటే పల్లె ప్రాంతం నుంచి కూడా వస్తూ ఉంటారు కాబట్టి వారికి ఆ నూట యాభై రూపాయలు అనేది చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ టికెట్ ధర కూడా వంద రూపాయలకే నిర్ణయించడం జరిగింది. ఇది రేపు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు, అంటే ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఈ ప్రదర్శన ఉండబోతుంది. ఇది కొన్ని రోజులు మాత్రమే విశాఖ నగర ప్రజలు అనుమతించనుంది. దయచేసి అందరూ గమనించాలి. ఎందుకంటే ముందు ముందు వచ్చే వర్ష వర్షాల సీజన్ కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సమ్మర్ సీజన్ లోనే ఇది క్లోజ్ అయిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రదర్శనని ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాం. Thank you so much.
Visakha అందాలను చూసేందుకు వచ్చే పర్యాటకుల కోసం అని చెప్పేసి ఈ వినూత్న ప్రయోగం చేయడం జరిగింది. సాగర తీర అందాలతో పాటు నయాగరా వాటర్ ఫాల్స్ అందాలు కూడా తిలకించాలి అంటే విశాఖ సాగర తీరానికి వచ్చి తీరాలని చెప్పేసి అని నిర్వాహకులు చెప్తున్నారు. ఎందుకంటే కొద్ది రోజుల పాటే మండు వేసవిలోని ఈ యొక్క ఎండల్లోని ఆహ్లాదాన్ని పొందేందుకు ఈ నయాగరా వాటర్ ఫాల్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. కనుక ప్రత్యేకించి ప్రతి ఒక్కరూ కూడా సాయంత్రం అయితే సాగర తీరానికి వచ్చిన వాళ్ళు ఈ నయాగరా వాటర్ ఫాల్స్ కూడా చూసి ఎంతగానో ఆకర్షితులవుతున్నారు.